చదవకపోతే ఎలాగా అని ప్రతి విద్యార్థి అనుకుంటే ఈ ప్రవచనం సార్థకమైనట్టే, ఈ ప్రవచనం సార్థకమైనట్టే. ఎంత ప్రభుత్వపు సొమ్ము, ఏ ప్రభుత్వమైనా ఉండనివ్వండి, సంవత్సరానికి పాతిక వేల కోట్ల రూపాయలు విద్యా వ్యవస్థ మీద పెడుతున్నారండి ప్రభుత్వం సుమారుగా. నేను ఎప్పుడో మూడు నాలుగేళ్ల క్రితం విన్న బడ్జెట్ ఇది, ఇప్పుడు ఇంకా పెరుగుతుంది. సంవత్సరానికి పాతిక ముప్పై వేల కోట్లు విద్యా వ్యవస్థ మీద పెడుతుంటే ఎంతమందికి ప్రభుత్వ విద్యాలయాల్లో చదువు వస్తుందండి? కేవలం ఉపాధ్యాయులను ఊరుకోగలమా? విద్యార్థుల బాధ్యత లేదా? కొన్ని ఇంకా సంఖ్య ఆ భోజనం కూడా పెడతారు. అసలు కొంతమంది దాతలు పోషిస్తున్నారు భోజనాలు పెట్టి, మరి చదువు ఎక్కడొస్తుంది? అందుకే చెబుతున్నాడు ఇక్కడ, సుఖ సుఖత్యాగి, సుఖం విడిచిపెడితే తప్ప చదువు రాదు. సుఖం కావాలా చదువు కావాలా తెలుసుకో. ఈ ఐదు లక్షణాలు, కాకికి ఉండేటువంటి శ్రద్ధ, కొంగకుండేటువంటి తదేక దృష్టి, కుక్కకుండేటువంటి తొందరగా మేలుకునే లక్షణం, ఆ పైన సుఖాన్ని విడిచిపెట్టగలిగే లక్షణం, అల్పంగా ఆహారం తీసుకుని చురుగ్గా ఉండగలగడం, ఈ ఐదు లక్షణాలు ఉంటేనే చదువు బాగా వస్తుంది ఖచ్చితంగా.